వైసీపీ పార్టీ నుంచి అధికార ప్రతినిధిగా కొత్తగా అధికార ప్రతినిధి అవతారం ఎత్తిన శ్యామలక్కయ్య పాపం నిన్న చాలా గట్టిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందండి. ఎందుకంటే పుంగనూరులో ఒక చిన్న పాప, ఏడేళ్ల పాప, మైనారిటీ బాలిక అక్కడ అదృశ్యం అయింది. దానికి సంబంధించి పోలీస్ కంప్లైంట్ ఇస్తే వెంటనే పోలీసులు కూడా కంప్లైంట్ తీసుకుని హుటాహుటిన ఇన్వెస్టిగేట్ చేశారు. కానీ దురదృష్టవశాత్తు ఆ పాప శవమై తేలింది. జరగకూడదు, ఎవరి ఎవరిళ్లలోనూ జరగకూడదు ఇలాంటిది. ఖచ్చితంగా ఆ దుర్మార్గులకి ప్రభుత్వం తరపు నుంచి కఠినమైన శిక్షలు పడతాయి. అదేవిధంగా ఈ రోజు హోమ్ డిపార్ట్మెంట్ అనిత గారు కూడా చాలా సీరియస్ గా తీసుకున్నారు ఇన్సిడెంట్ ని. సీరియస్ గా తీసుకుని ఎవరైతే ఇలాంటి ఘాతకానికి పాల్పడ్డారో వాళ్ళపైన కఠినమైన శిక్షలు ఈరోజు వేసేలాగా, లేకపోతే కఠినమైన చర్యలు తీసుకునేలాగా ఆవిడ ముందుకు వెళ్తున్నారు. కానీ ఈ శ్యామలక్క ప్రశ్నించిన తీరు నాకు భలే అనిపించింది అసలు. శ్యామలక్క, ఒకటి మాత్రం క్లియర్ చేస్తా, గతంలో మీరు అంటే మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రశ్నించిన వాళ్ళని ఆపారు, అడ్డుకున్నారు. కానీ మేము అలా కాదు, ప్రశ్నించాలి. కానీ ఎవరిని ప్రశ్నించాలి? గతంలో మీ ప్రభుత్వం మొద్దు నిద్రపోయింది చూడు, అప్పుడు బయటకు వచ్చి ప్రశ్నించుంటుంటే ఎస్ కరెక్ట్ అయిన ఆడదాని నువ్వు, ఆడవాళ్ళ కోసం నిలబడ్డావు అని శభాష్ అని మేము కూడా అనేవాళ్ళం. గతంలో మీ ప్రభుత్వం ఎంతో మంది ఆడబిడ్డల మాన ప్రాణాలు పోతున్నా నోరు మూసుకుని కూర్చున్నప్పుడు నీకు ప్రశ్నించే అసలు హక్కు కూడా లేదనమాట. అంటే నీ పరిస్థితి ఎలా ఉందంటే, ఆత్రపు పెళ్లి కొడుకుంటే అత్తమెల్లో తలగట్టాడంట, అలా ఉంది. కొత్తగా కొత్త పదం వచ్చిన వెంటనే పాపము ఏదో మాట్లాడేయాలని చెప్పేసి మన ఘనమైన గత చరిత్రను మర్చిపోతే ఎట్లక్క? నాలుగే నాలుగు ఇన్సిడెంట్స్ చెప్తాను అక్క. ఎంతో మంది ఆడబిడ్డలు మాన ప్రాణాలు కోల్పోయారు గత ప్రభుత్వంలో, అంటే గత ఐదేళ్లలో. దాంట్లో ఒక్క నాలుగు ఇన్సిడెంట్స్ చెప్తా, ఏ రోజు నువ్వు వచ్చి మాట్లాడావో నాకు ఒకసారి బయటకు వచ్చి చెప్పు. గతంలో మొత్తం రాష్ట్రం మొత్తం కూడా స్వతంత్ర స్వతంత్రం వచ్చిందని చెప్పేసి సంబరాలు చేసుకుంటుంటే స్వతంత్ర దినోత్సవం రోజున నడి రోడ్డు పైన రమ్యశ్రీ అనే అమ్మాయిని పొడిచి పొడిచి చంపేశాడు అక్క ఒకడు. కనీసం అంటే కనీసం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి ఒక్కడు కూడా బయటకు వచ్చి ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడలేదు, దాని ఇన్వెస్టిగేషన్ గురించి మాట్లాడలేదు. ఎవడైతే చేశాడో నేరం చేశాడో ఆ నిందితుడికి కఠినమైన శిక్షలు వేస్తామని కూడా కనీసం చెప్పలేదు. ఆఖరికి ప్రతిపక్ష నాయకులు వెళ్లి పరామర్శించడానికి వెళ్దాము అనుకుంటే ఆపిన ప్రభుత్వం అక్క మీది. ఆ రోజు ఎందుకు బయటకు వచ్చి ఒక ట్వీట్ కూడా ఇలా? అప్పుడు ఆ ఆడబిడ్డది మానం కాదా, ఆడబిడ్డది ప్రాణం కాదా, యాడికి పోయావు అప్పుడు? ఇంకొక ఇన్సిడెంట్ అక్క, నరసరావుపేటలో అనూష అనే ఒక ఆడబిడ్డని తనతో పాటు చదువుకున్న ఒక దుర్మార్గుడు, తమరి కులానికి సంబంధించిన వాడే, చంపేస్తే కనీసం ఒక్క ప్రెస్ మీట్ లేదక్క మన ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. మరి ఆ రోజు ఆడబోయావక్క?
ఆ రోజు మొద్దు నిద్రపోతుంది కదక్క ప్రభుత్వం, అప్పుడు ఎందుకు రాలేదక్క బయటకు ప్రశ్నించడానికి? అదేవిధంగా అనంతపురంలో స్నేహలత అనే అమ్మాయి ఉద్యోగం చేసుకోవడం కోసం వెళ్ళి తిరిగి వెనక్కి వస్తుంటే ఆమెని కాల్చి నడి రోడ్డు మీద వదిలేస్తే, సగం కాలిపోయిన శవాన్ని పట్టుకుని తల్లి తల్లడిల్లిపోతే, తమరి ప్రభుత్వంలో పనిచేసిన మహిళా కమిషన్ వెళ్ళి అక్కడ సన్మానాలు చేయించుకుందక్క. ఏమైపోయిందక్క అప్పుడు? ఆడబిడ్డల యొక్క మాన ప్రాణాల గురించి నీ దిగులు, లేకపోతే నీ ప్రశ్నలు ఏమైపోయింది? సమాధానం లేదా? ఇంకొకటి, నడి రోడ్డు పైన వైజాగ్లో ఒక ఆడబిడ్డ కనీసం అంటే కనీసం కనీసం అంటే కనీసం తమరి ప్రభుత్వంలో ఉన్న మహిళా మంత్రులు ఏ రోజు బయటకు వచ్చి మాట్లాడలేదు, రాష్ట్రంలో ఇలా పరిస్థితి ఉంది, ఇలాంటివి చేస్తే కఠినమైన శిక్షలు పడతాయని చెప్పేసి ఏ రోజు కూడా కనీసం అంటే రెస్పాండ్ కూడా అవ్వలేదు కదక్క. మరి ఆ రోజు ఆడికి పోయావక్క? ఇలాంటి ఇన్సిడెంట్స్ గత ఐదేళ్లలో కొన్ని వేల ఇన్సిడెంట్స్ ఉన్నాయి, వేల మంది ఆడబిడ్డల మాన ప్రాణాలు పోయాయి. దానికి సమాధానం చెప్పండి అంటే కనీసం అంటే కనీసం మళ్ళీ చెప్తున్నా, బయటకొచ్చి దాని గురించి చెప్పిన నాదుడే లేడు కదా ప్రభుత్వం నుంచి. మరి ఆ రోజు ఎందుకు ప్రశ్నించలేదు, ఈ రోజు ఎందుకు ప్రశ్నిస్తున్నావు? ప్రశ్నించాలి. ఎవరిని ప్రశ్నించాలి? ముద్దు నిద్రపోతున్న ప్రభుత్వాల్ని ప్రశ్నించు, అదేవిధంగా అలసత్వం వహిస్తున్న అధికారులను ప్రశ్నించు. పని చేసే వాళ్ళని కాదు, పని చేసే వాళ్ళని ప్రశ్నిస్తే రాజకీయం చేసినట్లు ఉంటుందన్నమాట. ఇప్పుడు నీకు రాజకీయం కావాల్సి వస్తే రాజకీయంగా నీ బ్రతుకేంటో అనేది మేము ముందు ముందు నీకు చూపిస్తాం అన్నమాట.